నమస్తే అందరికి. చలో రోజు లెక్కనే ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినుల్లా. అయ్యో, సంబరాలు చేసుకునే బదులు సంతాపాలు చెప్పాల్సిన కథ అయింది కదా ఈ ఆర్సీబీ జట్టోళ్ళ గెలుపు చేయబట్టి. గెలిచిన సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకుందామని స్టేడియంలో ర్యాలీ ప్రోగ్రాం పెడితే గా క్రికెటర్లను చూసేటందుకు ఎగబడ్డారు జనాలు. ఒకరి మీద ఇంకొకరు పడి తొక్కిసలాట తోపులాటలు జరిగినాయట. పాపం అన్యాయంగా అమాయకుల పానాలు పోయినాయి.
నీ అన్యాయం పాడుగాను నవ్వులు పోయి నువ్వులైనాయి కదా మొత్తము. ఆర్సీబీ జట్టోళ్ళు ఐపీఎల్ కప్పు గెలుసుడేమో గాని ఒట్టిగా పదకొండు మంది పానాలు మట్టిపాలైన నిన్న పొద్దీకంగా. ఇంక ఈ ముచ్చట మీరు చూసేటాళ్లకు ఆ లెక్క విరిగినా విరగొచ్చు. ఐపీఎల్ కప్పు గెలిచినందుకు సంబరాలు ఏర్పాటు చేసిరు కర్ణాటక సర్కారోళ్ళు. Deputy C M D K Shivakumar sir అయితే టీం సభ్యులను ఎదుర్కొనేటందుకు గాలి మోటార్ కాడికే పోయిండు చక్కగా. యాడికెళ్ళి అసెంబ్లీ కాడికి పిలిపించి సన్మానాలు చేసిర్రు. ఈ రోడ్డు పంట ర్యాలీ తీసి చిన్నస్వామి స్టేడియంలో పోదామనుకునే మోపుకే వీళ్ళని చూస్తందుకు ఎగబడ్డరు జనాలు. బ్యారికేడ్ల మీదకెళ్ళి దుంకి ముంగటికి దోసుకొచ్చుడుతోటి పోలీసోళ్ళు లాఠీ చార్జీలు చేసిర్రు. కథమిగా అలా లాఠీ చార్జ్ భయానికి దెబ్బకు ఎటువోళ్ళు అటు ఉరుకుడు పరుగులు పెట్టేటాళ్లకు ఒకరి మీద ఇంకోలు పడి తొక్కిసలాటైంది. పద్దెనిమిది ఏండ్లకు ఐపీఎల్ కల నెరవేరుడేమో గాని ఆ సంబరం పద్దెనిమిది గంటలన్నా లేకుండా అయింది ఈ దెబ్బకు. అటు ఇటు యాభై మందికి మీదనే దెబ్బలు తాకినాయట. ఇంకా చాలా మంది పానాలు అటు ఇటే ఉన్నాయంటున్నారు. ఏమిటికొచ్చిన ఉరుకులాట ఏంది ఇది? వాళ్ళని దగ్గరికి వెళ్ళి చూస్తే ఏమొస్తుందో ఏమో అర్థం కాని ముచ్చట. అభిమానాలు ఉండాలి కానీ మరీ పానాలు పోయేటంత అభిమానాలు చూపెట్టుడేందో. అప్పటికి ఆర్సీబీ జట్టోళ్ళు గాలి మోటార్ దిగకముందే వేల మంది పోగారు. అటు అసెంబ్లీ ముంగట ఇటు స్టేడియం కాడ కాలు పెట్ట సందు లేకుండా పోగారు ఫ్యాన్స్. ఈ ఆటగాళ్ళు అవుపడ్డాక పూనకాలు వచ్చినట్టే ఊగిపోయారు అభిమానులు. దగ్గరికి వెళ్ళి చూడాలని ముంగడి ముంగడికి దూసుకపోవడంతోటి ఇంత కథ అయింది. పాపం ఆ తొక్కుట్ల పానాలు పోయిన వాళ్ళను చేతులలో మోసుకపోతుంటే గోసు అనిపించింది. ఇంకేమన్నా కొనపానంతో ఉన్నారేమో అని గుండెల మీద ఒత్తుకుంటా గాలి ఊపుకుంటా సిపిఆర్లు చేసిరిట్లా. మరి ఇంతమంది పానాలు పోయేటందుకు కారణం ఎవలు? ఎవరి మీద కేసులు పెట్టాలి ఇప్పుడు? ఎవరు బాధ్యత తీసుకుంటారో ఈ సావులకు గని? వంద అడుగుల విగ్రహాన్ని నిలబెట్టేటప్పుడు వంద మందిని బలి కోరదా అని బాహుబలి సినిమాల డైలాగ్ ఉన్నట్టే పద్దెనిమిది ఏళ్ల ఎదురుసూపుల తర్వాత దక్కిన ఐపీఎల్ కప్పు ఇంతమందిని బలి తీసుకున్నట్టు అయింది పో. కానీ వీళ్ళ అభిమానాలు సల్లగుండా అద్దులేని అభిమానాలు చూపెడతారు ఎందుకో ఏమో.
ఆంధ్రలా మాజీ మంత్రులను తోకల ఈక కన్నా దారుణంగా చేస్తుండ్రు కొంతమంది పోలీసోళ్ళు. మళ్ళా ఏసీపీలు డీసీపీ రేంజ్ ఆఫీసర్లు ఆంతలేరంటే ఏమో అనుకోవచ్చు కానీ ఎస్ఐసిఐ రేంజ్ ఆఫీసర్లు కూడా అస్సలు దేకుడే లేదట. నేను మాజీ మంత్రినివయా అంటే అయితే ఏంది అన్నట్టు ఛాయ్ల ఈగ లెక్కనే తీసి పడేస్తురట.
ఇంత బతుకు బతికి ఇంటెనక మోరీలా పడ్డట్టు అవుతున్నది కదా కొందరు వైసీపీ మాజీ మంత్రుల ముచ్చట చూస్తుంటే. కొందరు పోలీసు వాళ్ళు అయితే అధికార పార్టీ కార్యకర్తకి ఇచ్చిన ఇలువ కూడా మాజీ మంత్రులకు ఇయ్యనట్టే కొడుతున్నది పో. జూన్ నాలుగు తారీఖు నాడు కూటమి సర్కారు పవర్లకు వచ్చింది కదా. ఇక వాళ్ళేమో ఏడాది పండుగ చేసుకుంటే పంక పార్టీ వాళ్ళేమో ఎన్నుపోటు దినం అనుకుంటా పేరంటం ముంగటేసుకున్నారు. ఇక పొద్దుగాలనే నాష్ట చేసి ఎన్నుపోటు దినం నిరసన ఫంక్షన్కు పోతుంటే నడుమిట్ల గుంటూరు పట్టాభిపురం పోలీసు వాళ్ళు అంబటి రాంబాబు సార్కు అడ్డం పడ్డారు. ఇక చూడురి అంబటి సార్ సునామీ భూకంపం వచ్చిన సముద్రం అలలెక్కనే సిఐ మీద ఎట్లా ఊగిపోయిండో. అటా సిఐ సార్ను కూడా చూడురి తగ్గ ఫర్రున్నాడు, నువ్వెంత అంటే నువ్వెంత అంటున్నాడు. ఏ ఏ ఏ అని బాద్షా సినిమాల నాజరు సారు బ్రహ్మి సార్ల లెక్కనే ఒకరి మీద ఒకరు కుతికలు కూలబడేటట్టు మొత్తుకున్నారు. అయినా కడమ మాజీ మంత్రులకు పోలీసు వాళ్ళతో అయిన అవమానంతో పోలిస్తే అంబటి సార్కు అయిన అవమానం చాలా చిన్నదే అనిపిస్తున్నది తీరి. మొన్నట్ల అప్పలరాజు సార్నైతే ఎస్ఐఏ బూతులు తిట్టిండు ఏకంగా. ఇక విడదల రజనక్కనైతే సిఐఏ ఏహే జరగమ్మా అని తిరుపతి దర్శనం క్యూ లైన్లో నెట్టేసినట్టే నెట్టేసిండు. చూడురి ఎట్లున్నదో వాడిపోయిన ఫ్లవర్కు పవర్ల లేని పొలిటీషియన్కు సమాజంలో ఇలువే లేకుండా పోయింది. ఒకప్పుడు ప్రోటోకాల్ల సెల్యూట్లు కొట్టే పోలీసు వాళ్ళు ఇవాళ లాఠీలు ఎత్తి కొడతామనబట్టే, ఒకప్పుడు వంగి దండాలు పెట్టిన వాళ్ళు ఇప్పుడు పుంగి బజాయిస్తామనబట్టే. మాజీ మంత్రులనే కూరల కళ్యామాకు లెక్క తీసేస్తున్నారంటే వీళ్ళ పేరు చెప్పుకొని పోలీస్ స్టేషన్లకు పోయిన పంకపార్టీ కార్యకర్తల పరిస్థితి ఏందో పోరి. అలా నా దేవుడే కాపాడుగాక అని అనుకుంటుర్రట ఈ సంగతి తెలిసిన వాళ్ళు పాపం.
మంచిగా పూరీలు అంచుకు మటన్ కూర, దాంట్లో ఇంత నిమ్మకాయ విండుకొని పూరీలు ముంచుకొని తింటే అబ్బా చెప్తుంటేనే ఊరీలు వస్తున్నాయి నాకైతే. ఇక అట్లా వాళ్ళని తింటుంటే కూడా చూస్తే ఉండబుద్ధి అవుతుందా చెప్పురి, నోట్ల నీళ్లు ఊరుతాయి. గట్లనే సూష్ణోళ్ళ నోట్ల ఊరీలు వచ్చేటట్టు దావత్ చేసుకుర్రట కాంగ్రెస్ లీడర్లో తానా. మరి అలా దావత్ ఎట్లయింది, ఏం కథ అరుచుకుందాం పారి.
అరేవా కాంగ్రెస్ పార్టీకి కురువృద్ధులు అసంటోళ్ళు అందరు ఈయనే ఉన్నారు కదా, తలుగురి తలుగురిగా. అరే వేసుకోరి సార్ మధుయాస్కి సార్ మీరు అంత వస్తురని పొద్దుగాలనే మార్కెట్ తోలి మంచి లేత ఏట మాంసం తెప్పించి అండిచ్చిండట. మోమాటం ఎందుకు ఇక కానీరి. ఆగో కేశవరావు సార్ ఏంది డైట్ మెయింటైన్ చేస్తున్నారా ఎట్లా? ప్లేట్లు వేసింది వేసినట్టే ఉన్నది, షానిగా తింటే కుదరది. సార్కు మెత్తడి తునకలేరి జర ఏమన్నా ఉంటే అన్నా.
అగో గుత్తా సార్కు తుణుకలు తక్కువైనట్టున్నాయి కదా, చూసుకోరే అనలు. అరే మీరు తినూరి సార్, అలా కట్టిస్తారు కానీ. అగజూడురి రాములక్క, పూరీలు మటన్ల ముంచుక తినొద్దా, తీయగున్నదని కొబ్బరి చట్నీలు అదుక తింటున్నావు. పొన్నవన్నా ఏంది మటన్ వేసుకోవా, డాల్చతోటే కానిస్తున్నావు, చికెన్ కూడా ఉన్నది చూడు, తలకాయ కూర ఉన్నదగో, వెజ్జుల తొక్కున్నది, వంకాయ ఉన్నది, సాంబారు ఉన్నది, పచ్చి పులుసు ఉన్నది. అరే వేసుకో అన్న, మంత్రి అయినాక తిరిగి తిరిగి బాగా తెర్రైతున్నావు, తిననా తిను. అరే గుత్త సార్ ప్లేట్ ఖాళీ అయిపోయింది, బగారా బువ్వ వేసుకోరు సార్, కమ్మగున్నది. అగో రాములక్క బిర్యానీ తినదట, పండ్లేమన్నా లేవా అన్న, జర మేడానికి పండ్లు కోసుకున్నట తీసుకురాపోరి. ముచ్చట పెట్టుకుంటే మంచిగా కడుపు నిండా తిన్నారు. ఇక అదంతా అరగాలి కదా బేవు అని ఆళ్ళ కూర్చొని ఇక పాత రోజులల్లో ఎట్లుంటుండే రాజకీయాలు, ఇప్పుడు ఎట్లా నడుస్తున్నాయని ఇక అంత నెమరేసుకొని ముచ్చట్ల పెట్టిర్రు. ఇక చూడురి అందరి జుట్లు తెల్లగున్నాయి కానీ తెలంగాణ పెద్దలు జానారెడ్డి సార్కైతే జుట్టు నెరిసిందే లేదు. అయితే వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమ టైంలో ఎంపీలు ఉన్నారు కదా, అప్పుడు బిల్లు కోసం మనం ఎట్లా కొట్లాడినాం అనేది డాక్యుమెంటరీ చేస్తారట. బీఆర్ఎస్ఏ కాదు మేము కొట్లాడితేనే తెలంగాణ వచ్చిందని జనాలకు చెప్తారట. ఇక ఇదే ముచ్చట మీద మాట్లాడుకుందామని అందరిని ఇంటికి పిలిచి దావత్ ఇచ్చిండు మధుయాష్కి సారు.
అవునులా, నాకు తెలియక అడుగుతున్నా, ఎంఆర్ఓలు, కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అసుంటోళ్లను మామూలు జనాలు కలుసుకోవద్దా? కలిసి ఏదన్నా సమస్యలుంటే వాళ్ళ దగ్గర పోయి చెప్పుకోవద్దా లేదా? ఎందుకు ఇట్లా అడుగుతున్నానంటే గా నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎంఆర్ఓను కలుద్దామని ఓ పెద్ద మనిషి ఆయన దగ్గర పోతే ఈడ్చి అవతలకు నూకేసిండు పోలీస్ అయినా. చూడుర్రి ఎట్లా గుంజి వాడేసిండో.
యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేసే రకమే ఉన్నట్టుండు కదా నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఏఎస్ఐ గారు. ఇక చూడు ఎంఆర్ఓ చాంబర్లకు పోయిన ఈ పెద్ద మనిషిని ఎట్లా గుంజి పారేసిండు బయటికి. ఉష్ణీ అన్యాయం పాడుగాను గంజిలో ఈగని తీసి పారేసినట్టు పప్పుల పురుగుని తీసి పారేసినట్టు ఎట్లా ఇసిరిండో చూడు పాపం. ఖానాపూర్ మండలం పాత ఇల్లాపూర్ కాడ భూభారతి చట్టం రెవెన్యూ సదస్సు నడుస్తుందట లోపట. అయితే లోపట వీళ్ళ ఊరి సర్పంచ్ కూడా ఉండని ఎంఆర్ఓ తోటి ఏదో చెప్పుకుందామని దగ్గరికి పోయిండట ఈ ముసలి రైతు. గంతే అదేదో చెయ్యకూడని పెద్ద నేరం అన్నట్టు ఘోరాతి ఘోరమైన అపచారం అన్నట్టే అనిపించిందట ఈ ఎస్ఐ గారికి. అధికారుల మీద ఈగ కూడా అలనీయకుండా డ్యూటీ చాలా సిన్సియర్గా చెప్తున్నట్టుండు కదా సారు.
సర్పంచ్ ఉన్నాడు, సర్పంచ్ తోటి మాట్లాడుతున్నా నేను.
కానీ ఈ పోలీసోళ్ళైనా లోపట కూర్చున్న అధికారులైనా జీతాలు తీసుకునేది గిసొంటి బక్క పేదోళ్ళ పైసలే. డ్యూటీలు చేసేది కూడా గిసొంటోళ్ళకు సేవ చేసేందుకేనన్న సంగతి మరిస్తే ఎట్ట సారు? అవే పెద్ద మనిషి, అసలు నువ్వు వాడికి ఎందుకు పోయినావు? ఆ పోలీసు ఆయన ఎందుకట్లా గెదిమిండు నిన్ను?
సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా, చంద్రయ్య ఈ భూమి ఎవరిది అని అడిగిన, ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ, నీకు మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే.
అది ముచ్చట. అద్దెకరం భూమి పంచాయతీ గురించి అడుగుదామని పోయిండట. గాయంత దానికి గుంజి పారేసిండట పోలీసు ఆయన సలగుండా. పెద్ద మనుషులు అన్నాక జరంత చాదస్తం ఉండొచ్చు, గాయంత దానికే గిట్ల బిచ్చగాలని గెదిమినట్టు గుంజి అవతల వారేస్తే ఏందన్నట్టు? మెల్లగా నచ్చ చెప్పాలి, కాదని మొండికేస్తే చిన్నగా ఏర్పాటు కాకుండా బయటికి పట్టుకురావాలి. కానీ గిట్ల గుంజి వారేసుడు ఏం తరీకా? ఆరు నెలలు కర్రసాము చేసి మూలకున్న ముసలమ్మను కొట్టినట్టే ఉంది నీ కథ సల్లగుండా అని మస్తు తిడుతున్నారట ఈ ఎస్ఐ గారు చేసిన రచ్చ చూసిన పబ్లిక్ అంతా. ఇక ఈ ముచ్చట జిల్లా పోలీస్ హైకమాండ్ అధికారులకు, కలెక్టర్ సారుకు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కూడా ఎరికైతే వెంటనే ఆ ఎస్ఐ మీద చర్యలు తీసుకోమని ఆర్డర్ వేసిరట.
ఈ సంఘటనను జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు వెంటనే ఇతని మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పడంతో మేము కూడా దీని మీద ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేసి అతని మీద క్రమశిక్షణా చర్యలకి డిఐజీ గారికి సిఫార్సు చేయడం జరిగింది.
వానబబ్బులు వచ్చినట్టే వచ్చి ఊరిచ్చి పోయినాయిలా. మళ్ళా మాడవలిగే ఎండలు దంచి కొడుతున్నాయి. ఆ ఎండలల్లా జర్రంతసేపు బయట పోయి వస్తేనే పానమంతా బేషైనైతుంది. రోజు ఎండల తిరిగే మామూలు జనాలకే కాదుల్లా, ఏసీ కార్లలో తిరిగే లీడర్లు ఎప్పుడో ఒకసారి ఎండల బయటికి వస్తే వాళ్ళను కూడా బెడ్డెక్కిస్తున్నాయి ఈ రోగపెండలు.
అరే పంకపార్టీ లీడర్ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సార్కు జర్రంతల పెద్ద గండం తప్పినట్టు అయిపోయా కదా. పంకపార్టీ సర్కారు లేదని సంతాపం ప్రకటించుకుంటే ఎన్నుపోటు దినం పేరుతోటి నిరసన పేరంటం పెట్టుకున్నారు కదా నిన్న. ఇక ఆ ఎన్నుపోటు పేరంటానికి పోయి పెద్ద ముత్తైదు లెక్కనే మైక్ అందుకొని మాట్లాడేది మాట్లాడుతుంటేనే గుడ్లు తేలేసిండు. నాకు అంత ఎట్లనో అవుతుంది అన్నాడు. కాతం ఆయనతో బండి మీదనే మలుసుకపడ్డాడు సారు. అయ్యయ్యయ్యో సారు ఏమాయ ఏమాయా అని ఎంబడున్నోళ్ళు గావరైపోయి జప్పన దవాఖానకేసుకొని పోయిరట. ఇక ఆడికి పోయినాక జర ఏసీ రూమ్లో కూర్చోబెట్టి బీపీ గీపీ చెకింగులు చేసి సూది గోళీలు ఇచ్చినాక గప్పుడు మంచిగా అయిండు సారు. ఇక ఎండల వడదెబ్బ తాకినట్టు అయిందట. లో బీపీ తోటి చక్కెర వచ్చి కింద పడ్డాడట. అంతేగాని పెద్ద డేంజర్ ఏం కాలేదని నా గురించి ఎవరు పరిశాన్ కాకూరు అనుకుంటా సత్యనారాయణ సార్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు. ఇక దవాఖానలో డాక్టర్లుండి మీకేంది సార్ బందోబస్తున్నారు ఇక ఓర్రి అని చెప్పే వరకు సామాన్లు చదువుకొని ఇంటికి పోయిండు సారు. ప్రోగ్రాంలు ఏమున్నా జర సలబూట పెట్టుకోరి సారు, ఎండల తిరగకూరి, ఆరోగ్యం జాగ్రత్త అని ఇక సార్ను మందలియ పోయిన వాళ్ళంతా జాగ్రత్తలు చెప్తురట. ఇప్పుడు
సమస్యలకు పరిష్కారాలు కావాలని అధికారులు నాయకుల చేతులకు వినతి పత్రాలు ఇస్తుంటారు జనాలు. సంబంధిత అధికారులు లీడర్లు అందుబాటులో లేకపోయినా, వినతి పత్రాలు తీసుకుంటందుకు ఇష్టపడకపోయినా చౌరస్తాలో ఉన్న జాతీయ నాయకుల విగ్రహాల చేతికి ఆ వినతి పత్రాలను అప్పజెప్తుంటారు. అయితే గా మంచిర్యాల జిల్లా మందమర్రిలా కొంతమంది లీడర్లు మున్సిపల్ ఆఫీస్ గుమ్మానికి వినతి పత్రాన్ని అప్పజెప్పిరుల్లా కొత్తగా.
ఇగో మందమర్రి మున్సిపాలిటీ ఆఫీసు ముంగటి దర్వాజకు దిష్టి గుమ్మడికాయ కట్టినట్టు కడుతున్నారు చూడు వినతి పత్రాన్ని. నిజానికి ఈ గల్మ కట్టిన వినతి పత్రాన్ని అక్కడి మున్సిపల్ కమిషనర్కి ఇవ్వాల్సి ఉండేనట ఈ కారు పార్టీ లీడర్లు. కానీ ఆఫీసులో సిబ్బంది ఎవరు అందుబాటులో లేరని గిట్ల గుమ్మానికి ఏలాడగట్టిరన్నట్టు. ఇంతకు ఏంది వినతి పత్రం, అందులో ఏముంది, వచ్చినాక ఇవ్వకపోదురా అని అంటే మందమర్రి మున్సిపాలిటీలో కడుతున్న ఫ్లెక్సీలు పెడుతున్న హోర్డింగ్ల కాడ కారు పార్టీ వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని గమనించి తగిన న్యాయం చేయాలని కోరుతున్నారట వీళ్ళు కారు పార్టీ వాళ్ళంతా.
ఇలాంటి వివక్షలు ఇక్కడ మన చెన్నూరు నియోజకవర్గంలో దాపరించడం ఏదైతే ఉందో చాలా బాధాకరం. ఇలాంటి విషయాలను ఇకనైనా మీరు మానుకోండి, సమన్వయం చేయండి. మీరు ఫ్లెక్సీలు తీసేస్తే మొత్తం తీసేయండి, మా ఫ్లెక్సీలు మేమే తీసేస్తాం.
అయితే మొన్న పాత బస్టాండ్ ఏరియాలో ఈ కారు పార్టీ లీడర్లు పార్టీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ టైంలో పెట్టిన ఫ్లెక్సీలను అక్కడి మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి ఊడబికిద్దామని చూసిరట. అగో అట్టెట్ట ఊడబిక్తారు, మా పార్టీ ఫ్లెక్సీలు ఎవరికైనా అడ్డమొస్తున్నాయా, నెత్తిలోకి తగులుతున్నాయా, తీసేస్తే అన్ని పార్టీల ఫ్లెక్సీలు తీసేయాలి కానీ తల్లి అల్లం పెళ్ళాం బెల్లం అన్నట్టు మా ఫ్లెక్సీలు తీసేడేంది, కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు పెట్టుడేంది అని మున్సిపల్ సిబ్బంది go back commissioner down down అనుకుంటా స్లోగన్లతోటి మున్సిపల్ ఆఫీస్ ముంగట నిలబెట్టిన ఈ హస్తం పార్టీల ఫ్లెక్సీ ముంగట నిలబడి ధర్నాకు దిగిర్రు. మున్సిపాలిటీ ఆఫీస్ ముంగట కట్టిన హోర్డింగ్లు ఫ్లెక్సీలు కళ్ళకు కానొత్తలేవు కానీ ఎక్కడో కట్టిన మా పార్టీ ఫ్లెక్సీలు చూస్తేనే కళ్ళు మండి తీసేయబుద్ధి అవుతుందా అని కయ్యానికి దిగుతున్నారు. కానీ కర్వమంటే కప్పకు ఇడవమంటే పాము కోపం అన్నట్టే ఉంటుందా ఈ అధికారులు మున్సిపల్ సిబ్బందికి ఇసొంటి పంచాలతోటి. ఇప్పుడేమైనా పుసపుస అపోజిషన్ పార్టీల మీద పవర్ చూపెడదామా అంటే తర్వాత మళ్ళా వాళ్ళే పవర్లకు వస్తే ఏంది పరిస్థితి అని లోపల లోపల డకడక ఉంటుందా.
కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏది న్యాయమో ఏది అన్యాయమో ఇక్కడికి ప్రజల ముందుకు వచ్చి ఇది ఒకవేళ మా అడ్డం ఉంటే మేము తీసేస్తాం, ఒకవేళ అడ్డం ఉన్న ఏమి ఉన్నా తీసేయండి దయచేసి.
అందుకే నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే నేర్పరు సుమతి అన్నట్టు ఇసంటి పంచాదులయ్యే యాళ్ళకే ఆఫీసులల్లో అందుబాటులో లేకుండా తప్పించుకుంటారు చాలా మంది అధికారులు గిట్లనే.
అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. ఆ మాటను నిజం చేసి చూపెట్టిర్రు కేరళ రాష్ట్రంలో అంగన్వాడీ సెంటర్కు పోయే ఒక సంటోడు. ఊకే ఉప్మానే పెడుతున్నారమ్మా, చికెన్ బిర్యానీ గుడ్డు కూర పెడితే మంచిగుండు అని గా మూడు నెలల కిందట ఇంటికాడ వాళ్ళ అమ్మకు చెప్తుంటే ఆ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది వాళ్ళమ్మ. ముద్దు ముద్దుగా మాట్లాడిన ఆ సంటోన్ మాటలు మస్తు వైరల్ అయ్యి అక్కడి మంత్రి గారికి చేరిందా ముచ్చట. సరిగ్గా మూడు నెలలకు అక్కడి అంగన్వాడీ సెంటర్లల్లా బిర్యానీ పెట్టుడు షురువైందిగా.
బాలవాక్కు బ్రహ్మవాక్కు అని అంటారు. అట్లా కేరళ రాష్ట్రం అలప్పుజలా ఉండే గీ శంకు అనే పిల్లగాడు మాట్లాడిన మాటలు నిజమైనవి నిన్నటితోటి. ఆ ఊకే ఉప్మాన పెడుతున్నారమ్మా, నాకు అస్సలు నచ్చతలే, బిర్యానీ పెడితే బాగుండు అని గిట్లా వాళ్ళ అమ్మకి చెప్పుకుంటా బాధపడ్డాడు మూడు నెలల కిందట అంగన్వాడి పోయే గీ పిల్లగాడు. ఈ వీడియోని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ సోషల్ మీడియాలో పెడితే అట్టట్ట వైరల్ అయ్యి అక్కడి health care minister Veena George madam దాకా చేరింది. పిల్లలు తినలేకపోతున్న ఆ తిండిని మార్చేస్తాం, మెనూలో మార్పులు తీసుకొస్తామని అప్పట్లో మాటిచ్చింది. ఇక నిన్నటితోటి ఆ మాట తీర్చింది. అంగన్వాడీ సెంటర్ల మెనూలో బిర్యానీ వచ్చి చేరింది. కాకుంటే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కాదు గాని పిల్లగాళ్ళు మంచిగా తినేటందుకు ఎగ్ బిర్యానీ పెడతారట. ఇటనే పులావు, రైతా, శనగల కూర, పప్పు, పాయసం, సోయా డ్రై కర్రీ, న్యూట్రిషన్ లడ్డుల వంటి కమ్మకమ్మటి వంటకాలు చేర్చిరట మెనూలా. వారానికి రెండు మాటల ఇచ్చే పాలు గుడ్లను ఇదివరకు సంది మూడు మాటలు ఇస్తారట. వారి సంటోని నాలుక మీద మచ్చలున్నాయో ఏమో గాని కోరుకున్నట్టే బిర్యానీ పెడుతున్నారు. అడిగింది ఒక్కని కోసమే అయినా ఒక్కడి చేయబట్టి అంగన్వాడీ సెంటర్లకు వచ్చే లక్షల మంది సంటోళ్ళకు మేలు జరగబోతుందన్నట్టు.
కరోనా వైరస్ ఎట్లా రూపం మార్చుకుంటుందో దొంగలు కూడా గట్లనే రూపం మార్చుకొని దొంగతనాలు చేస్తాండ్రు. మందిలో కలిసిపోయి మోకా చూసుకొని మత్పరించి మంచిగా కొట్టేస్తాండ్రు. ఒక ఆడినైతే దొంగ మొక్కపోళ్ళు ఫోన్ కొట్టేసిన తీరు చూస్తే ఎంత దేడుషారుగాలున్నారు అంటారు పక్కా.
మంచిగా చూడురి, ఇది నాగర్ కర్నూలు కాడున్న ఒక వైన్ షాపు. మందు కొనేటోళ్ళు కొనకపోతున్నారు. ఇంతలోనే జబ్బకు బ్యాగ్ వేసుకొని ఇగో ఈ కర్రగీతల అంగోడు ఒకడు వచ్చిండు కదా, బార్ షాపుల బల్ల చుట్టూ పిల్లి తిరిగినట్టు ఆడదాన్ని అటు ఇటు తిరుగుతున్నాడు. మంచిగా చూడురి వాడిని. కొద్దిసేపు అయినాక ఇగో వీని సాయితకు ఆస్మాన్ రంగు టీషర్ట్ వేసుకున్న ఇంకోడు వచ్చిండు. నల్ల గీతల అంగోడు వానికి పది రూపాయలు నోటు ఇచ్చిండు. ఇక వైన్స్ ముంగట నిలబడి తెల్లంగేసుకొని మంది కొంటున్నాడు కదా ఒక పెద్ద ఆయన. ఇక ఆయన పక్క పొంటే పోయిర్రు ఇద్దరు. ఆ పది రూపాయల నోటు ఆడ పడేసిరు. అన్న పది రూపాయల నోటు కింద పడ్డదే నీదేనా అని అంటే నాదే నాదే అని ఆయన వంగి తీసుకున్నాడు. కథం ఇక బద్మాషోడు చేతిలో కవర్ అడ్డం పెట్టిండు, ఆయన జేబులో చేయి పెట్టిండు, ఫోన్ బయటకు గుంజిండు, లోపల పెట్టుకున్నారు. ఇద్దరు ఆడికెళ్ళి ఏం నేరనట్టు పిల్లి జారుకున్నట్టు జారుకున్నారు.
ఫోన్ కొట్టేస్తందుకు ముప్పై సెకండ్లు కూడా పట్టలే, అవి గంత రప్పున కొట్టేసిర్రు. ఇక వాళ్ళు ఫోన్ తీసుకొని పోయినాక అన్న జేబులు ఉతుక్కున్నాడు కానీ అనుమానం రాలే. మందు కొనుక్కొని జర ముంగటికి వచ్చినాక జేబులో చూసుకుంటే ఏమున్నది, ఫోన్ కనవాలే. అయ్యయ్యో ఇప్పటిదాకా ఫోన్ జేబుల్నే ఉండే ఏడవాయ్ అని వైన్ షాప్ వాళ్ళ సీసీ కెమెరాలల్లా చూసి చెప్పరా అన్న అంటే జర పుణ్యం ఉంటుందని బదిలాడిరట. ఇక వాళ్ళు సీసీ కెమెరాలను రివర్స్ కొట్టి చూస్తే ఈ దొంగ బద్మాషోల భాగోతం బయటపడ్డది. పది రూపాయల నోటు కింద పడేసి పది ఇరవై వేల ఇలువ కల్లా ఫోన్కు పొతం పెట్టిర్రు. ఎక్కడున్నా సరే ఎవడన్నా వచ్చి గిట్లనే మత్పరిస్తే పుసపుస నమ్మి నాదే అని తీసుకోకురి, వెనక ముందు చూసుకొని మెదలాలే.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదో దాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.